నమస్కారం, LEADER MEDIA TELUGU channel కి స్వాగతం. ఐఫోకస్ టీడీపీ ప్రోగ్రామ్ లో భాగంగా తవలం పంచాయతీ గ్రౌండ్ రిపోర్టింగ్ లో మాజీ టీడీపీ సర్పంచ్ అయినటువంటి ఈశ్వర్ రెడ్డి గారితో మా లీడర్ మీడియా ప్రతినిధి Govind Bhargav face to face.
Welcome to Leader Media. నేను మీ గోవింద్ భార్గవ్. మనం ప్రస్తుతం ఇక్కడ గంగసాని వారిపల్లె గ్రౌండ్ రిపోర్టింగ్లో మనం ఉన్నాం. మరి మన దగ్గర టీడీపీ ఎక్స్ సర్పంచ్ అయినటువంటి ఈశ్వర్ రెడ్డి దగ్గర మనం ఉన్నాం. మరి గతంలో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఈ గ్రామ పంచాయతీ పరిధికి సంబంధించి ఎలాంటి అభివృద్ధి జరిగింది అనే దాని మీద మరి ఆయన అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం.
నమస్తే సార్.
చెప్పండి, గతంలో జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో ఎలాంటి అభివృద్ధి జరిగింది?
ఏం జరగలేదు సార్. ఈ ఊరికి మన తెలుగుదేశం గవర్నమెంట్ ఉన్నప్పుడు శాంక్షన్ అయినాయి. రెండు రోడ్లకు సీసీ రోడ్లు వేసినారు మెయిన్ రోడ్డు నుంచి.
ఓకే ఓకే.
అంత తప్ప ఏం జరగలేదు.
అంటే ఇక్కడ మెయిన్గా ప్రధానమైన సమస్యలు ఏమున్నాయి? ఒకవేళ మీ ఇక్కడ నుంచి మీరు మీ ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్లాలనుకుంటే ఎలాంటి సమస్య మీద మీ ఎమ్మెల్యే దగ్గరికి వెళ్తారు?
మాకు ఇప్పుడు దాదాపు ఒక 40 నుంచి 50 లక్షల రూపాయలు సిమెంట్ రోడ్లు వేయాల ఎమ్మెల్యే దృష్టికి తీసుకున్నాము.
ఓకే, తీసుకుపోయారా? ఓకే.
ఆల్రెడీ 15 లక్షలు చెప్పినారు మన గత 4-5 రోజులుగా హామీ ఇచ్చినారు.
ఏమన్నారు? హామీ ఇచ్చారు? రైట్.
ఎస్టిమేట్లు కూడా వేసుకోమన్నారు.
ఓకే,
మా పంచాయతీకి వచ్చి 15 లక్షలు ఇచ్చినారు.
15 లక్షలు ఇచ్చినారా? ఓకే. గతంలో జగన్మోహన్ రెడ్డి గారు వాలంటీర్ వ్యవస్థ తీసుకొచ్చారు. వాలంటీర్ వ్యవస్థ వల్లే ఒక రకంగా వైసీపీ పార్టీ కుప్పకూలడానికి అదొక ప్రధానమైన కారణం.
అవును సార్.
కానీ ఇప్పుడు టీడీపీ ప్రభుత్వం కూడా వాలంటీర్ వ్యవస్థను కొనసాగిస్తామంటారు. అంటే గ్రామ స్థాయిలో వాలంటీర్ పనితనం గురించి మీకు తెలిసి ఉంటుంది కాబట్టి వాలంటీర్ వ్యవస్థ అవసరం అంటారా?
నాకు తెలిసి ఏం అవసరం లేదు సార్.
వాలంటీర్ వ్యవస్థ.
ఇంకా పెట్టేటువంటి ఒక 3-4 పల్లెలకు 200 కుటుంబాలు పెట్టి ఒక వాలంటీర్ని పెడితే బాగుంటుందేమో మా ఆలోచన.
Okay, right. Okay, అంటే మనం ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా కొనసాగుతున్నారు. ఆయన ముందు 3 సవాళ్ళు ఉన్నాయి. మెయిన్గా అమరావతి కావచ్చు, పోలవరం ప్రాజెక్టు కావచ్చు, సూపర్ 6 పథకాలు కావచ్చు.
పథకాలు
ఈ మూడు ఈ 5 ఏళ్ల పాలనలో ఈయన పూర్తి చేస్తాడనే నమ్మకం మీకుందా గ్రామ స్థాయిలో?
ఖచ్చితంగా ఉంది సార్. ఖచ్చితంగా ఆ నమ్మకం ఉండబట్టే మా పంచాయతీ నుంచి కూడా టీడీపీ పార్టీకి కానీ మా ఎమ్మెల్యేకి కానీ 350 ఓట్ల మెజార్టీ వచ్చింది.
రైట్. ఇక్కడి నుంచి
మా తోలం పంచాయతీ నుంచి 350.
306 మెజార్టీ, 350 మెజార్టీ. ఓకే. జనసేన అధినేత ఇప్పుడు రాష్ట్ర మంత్రివర్యులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గురించి మాట్లాడదలుచుకుంటే ఒక టీడీపీ కార్యకర్తగా, ఒక టీడీపీ లీడర్గా ఆయన గురించి ఏం మాట్లాడతారు?
మేమైతే మంచిగానే మాట్లాడతాము. పవన్ కళ్యాణ్ పార్టీ కలిసి, బీజేపీ కలిసి, తెలుగుదేశం కలిసి ఈరోజు ఇంత మన రాష్ట్రంలో ఇన్ని సీట్లు వచ్చినాయంటే అన్నీ కలిసి ఉండడం వల్ల వచ్చినాయి.
ఓకే.
మాకు కూడా జనసేన కార్యకర్తలు కూడా మాకు సహకరించినారు. మేము ఒకరికొకరు కలిసి చేసినాము.
రైట్
కలిసి చేయబట్టి 350 ఓట్లు మా పంచాయతీలో మెజార్టీ వచ్చింది.
రైట్. ఓకే, మనం చూసుకోవచ్చు గతంలో జగన్మోహన్ రెడ్డి గారి పాలనలో మీరు ఒక టీడీపీ లీడర్గా, టీడీపీ కార్యకర్తగా ఎన్నో ఒడిదుడుకులు ఎదుర్కొని ఉండొచ్చు, ఎన్నో ఇబ్బందులకు గురై ఉండొచ్చు. ఇప్పుడు మీ టీడీపీ ప్రభుత్వం వచ్చింది, మీరు అనుకున్నట్టుగా మీ టీడీపీ ఎమ్మెల్యే గెలుచుకున్నారు.
మీ ఎమ్మెల్యే మరి ఇప్పుడు ఈ 5 సంవత్సరాలు మీ పార్టీకి సంబంధించి మీకు న్యాయం చేస్తాడనే నమ్మకం, భరోసా ఉందా? ఇచ్చారా?
మా ఎమ్మెల్యే మీద మాకు 100కి 100% భరోసా ఉంది, గ్యారంటీ ఉంది. చెప్పింది చేస్తాడు. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కూడా సొంత డబ్బులతో పెట్టి పనిచేసినాడు. ఇప్పుడు గవర్నమెంట్ ఉంది కాబట్టి మేము అనుకున్నది ఏం అడిగితే అది ఇస్తాడు, చేస్తాడని మాకు నమ్మకం ఉంది.
రైట్, ఓకే. మరి ఇది ఈ గ్రామ పంచాయతీ గ్రౌండ్ రిపోర్టింగ్లో మన ఎక్స్ సర్పంచ్ అయినటువంటి ఈశ్వర్ రెడ్డి గారితో మన గ్రౌండ్ రిపోర్టింగ్. కెమెరామ్యాన్ లాలుతో నేను మీ గోవింద్ భార్గవ్, ఓవర్ టు స్టూడియో.